అందరికీ నమస్కారం. గీతా పఠనానికి స్వాగతం. నా పేరు రాజేశ్వరి. ఇవాళ మనం భగవద్గీత మొదటి అధ్యాయమునకు అర్జున విషాద యోగం అనే పేరు ఎందుకు ఇచ్చారని తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని నిమిత్తముగా చేసుకుని సమస్త విశ్వమునకు భగవద్గీత రూపమున చేసిన మహోపదేశమునకు అవతారికగా ఈ అధ్యాయము ప్రారంభింపబడినది. దీనిలో ఉభయపక్షములకు సంబంధించిన ముఖ్యమైన యోధుల నామములు పేర్కొనబడినవి. పిదప అర్జునుడు తన బంధుమిత్రులు నశించెదరు అనే సందేహమునకు లోనయ్యెను. తత్ఫలితముగా అతడు మోహవ్యాకులుడై తీవ్ర విషాదమునకు గురయ్యెను. ఇట్టి విషాదము కూడా సత్సాంగత్య ప్రభావమున సాంసారిక భోగములయందు వైరాగ్య భావన కలిగించి శ్రేయో మార్గమున ముందునకు నడిపించును. అందువలన ఇది అర్జున విషాద యోగముగా పేర్కొనబడినది. నమస్కారం.